V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. lakkaraju nirmala గారు మనతో పాటు ఉన్నారు. అమ్మ నమస్తే.
నమస్తే.
ఎలా అమ్మ, అసలు ఏంటి పుస్తకంలో ఏముంది, ఎలా అందించబోతున్నారు మాకు ఈ విషయాన్ని?
లాస్ట్ టైం నా అనుభవాలన్నీ చాలా మీ ఎపిసోడ్లో మీతో ఇంటర్వ్యూలో చెప్పాను నాన్న.
అవునమ్మా.
ఇంట్రడక్షన్లు చాలా చెప్పేశాను మీకు. ఆల్మోస్ట్ ఆల్ అసలు ఎందువల్ల నేను ఎలా ఉన్నదాన్ని ఎలా మార్పు చెందాను విశ్వ నియమాల వల్ల. విశ్వంతో అటాచ్మెంట్ అంటే ఒక లింక్ కుదిరింది నాకు విశ్వానికి. ఆ విశ్వంతో ఇవాళ నేను మాట్లాడగలుగుతున్నాను. నా అనుభవాలను మీ అందరితో పాలు పంచుకోవడానికి ఒక పుస్తకం రాశాను. ఈ పుస్తకము తీసుకురావడానికి నేను భగవద్గీతను రాయాలి, నా మోటివేషన్ అని పెట్టాలా, ఏం చేయాలి ఏం చేయాలి పుస్తకానికి ఏం పేరు పెట్టాలి, ఎవరన్నా కవిత్వం రాస్తున్నావా ఏమైంది ఆగిపోయినా అంటే లేదు లేదు రాస్తున్న పుస్తకం అని చెప్తూ వచ్చాను, ప్రొలాంగ్ చేస్తూ వచ్చాను. కానీ రోజు రోజు ఈ కరోనా వచ్చినప్పుడు మాత్రం చాలా బాధపడ్డాను నేను. ఇప్పుడు ఎలాంటి ఏదో ఒక ఈనాటి జనరేషన్ పూర్తిగా అంటే మనం ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తున్నాం. ఇవాళ రో డోర్ కూడా తీసుకొని బయటకు వచ్చి ఊపిరి తీసుకునే పరిస్థితి లేకుండా మనం ఎందుకు ఇలాగా బంధించబడి ఉన్నాము.
అవును,
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు కాలంలో కూడా మళ్ళీ కరోనా తిరుగు ప్రయాణం అయింది.
వచ్చేస్తుంది. అవును,
నిన్న వరల్డ్ ఎన్విరాన్మెంట్ ఉస్మానియా యూనివర్సిటీలో జరిగితే నూట ఎనభై మొక్కలను మేము దానం చెప్పి భూమిలో పాతిపిచ్చి వచ్చాను నేను.
నాటించారు.
ఎంతో దూరం నుంచి కష్టపడి వెళ్ళి మళ్ళీ తాను ఉస్మానియా యూనివర్సిటీలో పాతొచ్చాం. ఎందుకు ఎందుకు విశ్వనియం?
కానీ అమ్మా ఇది గొప్ప విషయం మీరు అలా నాటించటం అనేది. కానీ ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది ఏంది అంటే, ఇట్లా ఒక ప్రత్యేకమైన రోజు వచ్చినప్పుడే కాకుండా ప్రతిరోజు ఏదో ఒక అకేషన్లా భావించి ఒక మొక్కని ఒక్కొక్కరు ఒక మొక్కని నాటే విధంగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదమ్మా.
ఎగ్జాక్ట్లీ నాన్న, ఎస్ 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 ఇంకా బాగుంది. ఉస్మానియా యూనివర్సిటీలో చెట్లు నాటించాము, చెట్లు తెప్పించాను నేను ఒక నర్సరీ నుంచి చెట్లు తెప్పించి చెట్లు అక్కడ ఉండే లైబ్రరీ చేత అక్కడ ఉండే పిల్లలందరి చేత చెట్లు నాటించాను. మన ఇళ్లలో ఎన్నో ఫంక్షన్స్ జరుగుతుంటాయి.
అవును
ఒక వాచో ఒక ఇత్తడి గిన్నో స్టీల్ గిన్నో అవి ఇంట్లో లేవన్నట్టు మనం ఇస్తాం కదా. అలా కాకుండా ఒక మొక్క ఇవ్వాలి అని ఒక మొక్కను కనుక మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇస్తే ఆ మొక్క ఎంత, ఒక చెట్టు ఎంత ఎనర్జీ ఇస్తుందో మీ ఎనర్జీలో positive energy, attraction of law కావాలంటే మనలో నెగిటివిటీని పాజిటివ్ ఎనర్జీగా మార్చుకోవాలి.
అవును.
అలా మీరు ఒక చెట్టును కనుక ఎవరికన్నా గిఫ్ట్ ఇస్తే పాజిటివ్ ఎనర్జీ మీకు వస్తుంది. ఇలా మీరు చెప్పినటువంటి ఈ యూట్యూబ్ ఛానల్లో మన విశ్వనియమాల గురించి పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేవి పాస్ ఆన్ చేస్తే, ఒకళ్ళకొకళ్ళకు పాస్ ఆన్ చేస్తే మీకు ఎనర్జీ వస్తుంది. అవి చెట్టుకు నీళ్లు పోస్తే ఎనర్జీ వస్తుంది. అందరు నాకు చెప్తారు మేము అంత గొప్పవాళ్ళము, ఇంత గొప్పవాళ్ళము, మేము చాలా మేము అనుకున్న అట్రాక్షన్ ఆఫ్ లా ఫలిస్తలేదు, మేము అనుకున్నది చేస్తలేదు, లేదు డబ్బులే వస్తలేవు అని చెప్తారు.
అవును.
దానికి కారణం ఇది ఒక్కటే నాన్న, ఏమిటంటే ప్రకృతికి నీవు ఏదో ఒకటి ఇవ్వాలి. ఏది ఇస్తే నీలో ఎనర్జీ పెరుగుతుంది. ఆ ఎనర్జీని మీరు మీరు అనాలిసిస్ చేసుకోవాలి. ఇల్లు శుభ్ మీ మీ థాట్స్, మీ భావాలు, ఏర్పడినటువంటి భావాలు, మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు ఏవేవో మనలో ప్రబలంగా ఉన్నాయి కదా.
అవును.
ఆ ప్రబలంగా ఉన్నటువంటి వాటికి అతీతమైనటువంటి భావనతో మనం ఇవాళ బ్రతకాలి కదా. దా ఆ నెగిటివిటీని మనం తీసేసి పాజిటివ్ ఎనర్జీ తీసుకురావాలి. అందుకని ఏం చేస్తున్నారు ఈ అట్రాక్షన్ నలభై ఒక్క సార్లు నువ్వు రాయి నీకు కా కావలసినటువంటి కోరిక. అంటే ఈ సబ్ కాన్షియస్ మైండ్లో పూర్తిగా నీ కోరిక అనేది దానికి వచ్చి దానికి ఎనర్జీ వచ్చి ఆ ఎనర్జీ లెవెల్స్తో ఫీలింగ్ని విశ్వంలోకి ఇచ్చినప్పుడు ఆ కోరిక తీరుతుంది.
హ్మ్.
లేదు ఒక కోరిక నాకు ఇల్లు కావాలి, ఇల్లు కావాలి, ఇల్లు ఇల్లు వచ్చేసిందంటూ ఫీల్గా అని చెప్తారు. అంటే ఏంది, ఒక నా విశ్వనియమాల ప్రకారం ఏమిటంటే ఆలోచన అనేది కూడా ఒక ఎనర్జీ, శబ్దము అనేది కూడా ఒక ఎనర్జీ.
హ్మ్.
మీరు ఇంట్లో ఏ శబ్దంతో గట్టి గట్టిగా అరుచుకుంటున్నారా, కొట్లాడుతున్నారా, కేకలేసుకుంటూ మాట్లాడుతున్నారా, మీ ఎనర్జీ లెవెల్స్ డౌన్ అయిపోతాయి.
అవును.
అంటే ఎనర్జీ ఖర్చు అయిపోతుంది, నెగటివిటీ ఆ ప్రాంతంలో పెరుగుతుంది.
హ్మ్.
ఒక పిల్లలు కానీ, ఒక తల్లి కానీ, ఒక భర్త కానీ, ఇంట్లో ఉండే సమ్ ఎక్స్ వై జెడ్ ఎవరైనా పర్వాలేదు, గట్టి గట్టిగా కేకలేస్తూ మాట్లాడుతూ ఇరిటేట్ అవుతూ ఒక పనివాళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ ఏదైనా అక్కడ ఉండే సిచ్యుయేషన్లో అది నెగటివిటీ పెంచే అభిప్రాయం.
అవును. అవును.
అంటే ఆ ఎనర్జీ మీరు అనుకున్నారు ఒక మాట గట్టిగా అన్నాము వెళ్ళిపోయినాము అనుకున్నాము, కాదు, అది విశ్వంలో ప్రవేశించి విశ్వంలో ఇంకొకళ్ళను ఇంకొకళ్ళ మనసును కూడా గందరగోళం చేస్తుంది.
హ్మ్.
అంటే ఏంది, మనం ఇచ్చేది ఏదైతే ఉందో విశ్వంలోకి వెళ్ళిపోయి అది ఇంకొకళ్ళ మీద కూడా ప్రభావం చూపిస్తుంది.
హ్మ్.
నువ్వు నెగటివ్ ఇస్తే నెగటివ్ ప్రభావం విశ్వం మీద చూపిస్తుంది, పాజిటివ్ ఇస్తే పాజిటివ్.
ఓకే.
అంటే ఇది ఎవరో ప్రభుత్వాలు చేయాలి, ఇంకొకళ్ళు చేయాలి, ఇంకోళ్ళు చేయాలి అనేది కాదు ఎన్విరాన్మెంట్ అంటే.
హ్మ్.
అంటే మీకు అన్ని ఇన్ని ఇన్ని ఎపిసోడ్లో మీకు అందరికీ అర్థమైంది ఏంటిది, పంచభూతాలు మనలో ఉన్న ఎనర్జీ పాయింట్స్ పంచభూతాలు బయట ఉన్నాయి, రెండింటిని కలుపుకుంటే మన కోరిక తీరుతుంది.
ఉన్నాయి. యాక్టివేట్.
కాదు, మనం పూర్తిగా ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తున్నాం.
హ్మ్.
మనం తినే ఆహారం ఏముంటుందో ఆలోచనలు అలా వస్తాయి. మనం ఎలా ఎలాంటి ఆ మాటలు మాట్లాడుతున్నామో అలాంటివే మన జీవితంలో ఎదుర్కొంటున్నాము.
హ్మ్.
అంటే మనం చేసే ఆలోచనల్లో ఉన్న బీజం ఏదైతే ఉందో, ఆలోచన అనే బీజం చిన్నప్పటి నుంచి మీ మనసులో పడిందో అవే వృక్షాలుగా బయట ఇవాళ మీరు అనుభవిస్తున్నారు.
హ్మ్.
నేను లాస్ అయ్యానని ఒకళ్ళు, ఉద్యోగం రాలేదని ఒకళ్ళు, పెళ్ళి కాలేదని ఒకళ్ళు, పెళ్ళైనా పిల్లలు పుట్టలేదని ఒకళ్ళు, అనారోగ్యంతో ఉన్నాము. అవన్నీ కూడా మీ మనసులో మీరు చిన్నప్పటి నుంచి ఏర్పరచుకున్న భావాలు.
ఆ!
మీ జీవితం తలరాత వేరే ఎవ్వరూ రాయలేదు, మీ తలరాత మీరే రాసుకున్నారు. ఆ ఆ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న ఈ ఈ చెత్తా చెదారాలు అని ఏర్పరచుకున్న భావాలన్నింటినీ తుడిపేసుకొని మీకేం కావాలో అది చేయడానికి మీలో ఎనర్జీ పెరగాలి.
హ్మ్.
ఎనర్జీ పెరగాలి అంటే ఏం చేయాలి, ఒక చెట్టును దానం చేయాలి, చెట్లకు నీళ్లు పోయాలి. ఇంకా ఈజీ మెథడ్ చెప్పాను నేను, గుడిలోకి వెళ్ళి గుడి కడగండి అని చెప్పాను.
హ్మ్.
గుడి కడిగితే ఏంటి నాన్న, ఇమీడియట్గా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
అవును.
ఎనర్జీ ప్లేస్లో నువ్వు ఇల్లు కడి, నీ ఫిజికల్గా నీవు ఫిజిక్ ఒక మంచి పని చేయడానికి వెళ్ళావు, నిష్కల్మషంతో నువ్వు వెళ్ళావు.
అవును.
అక్కడ నీవేదో నీ నీవేదో లాభం ఆశించి నీవు వెళ్ళలేదు.
ఆశించి వెళ్ళలేదు.
ఈ గుడి బాగాలేదు నేను క్లీన్ చేస్తున్నానని భగవంతుడి సేవ చేస్తా, అందులో ఎనర్జీ ఎక్కువ ఉంది కదా అక్కడ.
భగవంతుడి సేవ. అవును. అవును.
మీ ఇంట్లో కొట్లాడుకుంటూ కొట్లాడుకుంటున్న నెగిటివ్ ఎనర్జీ లేదు అక్కడ, అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంది.
హ్మ్. అవును.
కాబట్టి అక్కడికి వచ్చినటువంటి భక్తులు ఎంత నెగిటివిటీ ఇస్తున్నారో అదంతా తుడిపేస్తుంటే ఈ విశ్వం అనుకుంటుంది ఇతనిలో ప్యూరిటీ ఉందని తొందరగా ఇమ్మీడియట్గా మీకు ఇస్తుంది అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అందుకే నేను ఒక టెక్నిక్ చెప్పింది, గుడి కడగాలి అనేది.
హ్మ్.
ఆ గుడి కడగడంలో అమోఘమైనటువంటి అద్భుతమైన పాజిటివ్ ఎనర్జీ మనకి ఇమీడియట్గా వస్తుంది. మనం ఎప్పుడైతే మనసు బాగాలేదు మనసు బాగాలేదని ఎవరైనా అనుకుంటారో ఆ థాట్ ఫీలింగ్ మనకు సంబంధం లేని విషయంలో ఫిజికల్ వర్క్ చేయాలి.
హ్మ్.
ఫిజికల్ వర్క్ సంబంధం లేని విషయంలో మీరు చేస్తూ పోతుంటే డిప్రెషన్లో ఉన్న వాళ్ళు కూడా నార్మల్ అయిపోతారు.
అవును.
ఏమ్మా, ఏ ఆలోచన నాలో స్థిరత్వం కలగటం లేదు, నేను మెడిటేషన్ చేసినా, పూజలు చేసినా, ఆ పూజలు చేసినా, ఏ పూజలు చేసినా కాదు. మీరు సెల్ఫిష్గా చేస్తున్నప్పుడే మనసు నిలకడగా ఉండదు.
హ్మ్.
సెల్ఫిష్గా చేయొద్దు, నిష్కల్మషంగా చేయాలి.
ఆ!
ఈ ప్రకృతిలో నా జన్మ వచ్చింది కాబట్టి నేను చేస్తున్నాను అని చేయాలి. ఇంకోటి, నేనే చేస్తున్నాను ఈ ఇంటి వాళ్ళకి, నేనే చేస్తున్నాను ఈ సమాజాన్ని, నేనే చేస్తున్నాను ఈ పిల్లలకి, నేనే చేస్తున్నాను అత్తమామకి ఎప్పుడైతే అంటావు దాంట్లో ఉంచే పాపం కూడా నీకు వస్తుంది.
హ్మ్.
నీవు చేయటం లేదు, నీ డ్యూటీ నా డ్యూటీ నేను చేస్తున్నాను అనుకోవడంలో ఒక రహస్యం ఉంది.
ఆ! హ్మ్.
ఇంకా చాలా రహస్యాలు ఉన్నాయి.
అమ్మా ఆహ్
ఏంటంటే బట్ట ఒత్తులు వేసి మనం పూజ చేస్తాం కదా తల్లి, ఒక్కొక్క ఒత్తి వేసి ఇలా అన్నప్పుడు మన సంచిత కర్మ పోతుంది.
హ్మ్. హ్మ్.
దృఢకర్మ అదృఢ కర్మ అని ఉంటుందని ఎన్నో ఎపిసోడ్లో నేను చెప్పాను. అదృఢ కర్మ అనేది ఏంటంటే ఒత్తిని ఇలా చేసి రెండొత్తులు పెట్టి పూజ చేసినప్పుడు అదృఢ కర్మ మనకు పోతుంది.
హ్మ్.
అది కూడా మన మన ఈజీగా జరుపుకునే పరిహారం. ఆ దీపం పెట్టేవాళ్ళు ఇవాళ కరువయ్యారు కదా, దీపాలు కూడా మనం పెట్టడం లేదు కదా, కానీ వస్త్రదానం చేయండి అంటున్నాను.
అవును. పెట్టటంలే.
వస్త్రదానం మనం ఎలా చేయాలి? ఈ రోజుల్లో ప్రతి వాళ్ళు బట్టలు కొనుక్కుంటున్నారు, ప్రతి వాళ్ళు ఈ బట్టలు లేని ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు మనకు ఎవరు కనిపించడం లేదు.
ఆ! అవును.
అయితే ఈ ప్రకృతి ఏం కోరుకుంటుందంటే, రోజు ప్లాస్టిక్ పెరిగిపోయింది, మీరు ఎవరికన్నా ఇవ్వాలి అనుకుంటే ఇలాంటి బట్ట బ్యాగులు గిఫ్టులుగా ఇవ్వండి.
హ్మ్.
ఒక జాకెట్ గుట్ట బదులుగా, ప్లాస్టిక్ బ్యాగుల బదులుగా ఈ బట్ట బ్యాగులనే మీరు డొనేషన్ ఇవ్వండి. ఎందుకంటే ఇందులో నూలు ఉంది.
అవును.
ఈ నూలును ఒక్కొక్క పొరకి ఒక్కొక్క సంచిత పాపం తొలగిపోతుంది మీకు. మీరు జాకెట్ గుడ్డ ప్లాస్టిక్ అంటారు, పాలిస్టర్ బ్లౌజులు అంటారే, అవి పెడితే పుణ్యం రాదు.
హ్మ్. పాలిస్టర్, సిల్కు. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి కాటన్, ప్యూర్ కాటన్ బ్యాగులు ఏవైతే ఉన్నాయో ఇలాంటివి మీరు ఒక్కొక్కళ్ళకి ఎవరు వచ్చినా సరే ఇంటికి వస్తే ఒక గిఫ్ట్ ఇవ్వాలి. ఇలాంటి బ్యాగులు ఇస్తే వాళ్ళు భుజానికి వేసుకొని పోతారు, కూరగాయలు తెచ్చుకుంటారు, ప్లాస్టిక్ను నిరోధించడం జరుగుతుంది.
హ్మ్.
తర్వాత ఒక్కొక్క పొరలో ఉన్నటువంటి ఈ ఒత్తులు, రెండు ఒత్తులు వేసుకొని దీపం పెట్టినప్పుడు సంచిత పాపం పోతుంది అంటున్నాను కదా.
ఆ! అవును.
అలాగా బ్యాగులు మీరు దానం చేసినప్పుడు మీ విశ్వం అనుకుంటుంది ఎంత మంచి పని చేస్తున్నారని, మీలో మీలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అంటే మనం చేసే ఆలోచన, మనం చేసే పని, మనం చేస్తున్నటువంటి ఆలోచన విధానమే మన జీవితాన్ని మారుస్తుందన్నమాట.
మీకు మీరుగా అందరు ఆలోచించుకోండి, ఇంటర్నల్గా ఆలోచించుకోండి. నేను ఎందుకు బతుకుతున్నానో మీకు తెలియదు, నేను ఎందుకు తింటున్నానో మీకు తెలియదు, ఏది పడితే అది తినేస్తున్నారు, నేను ఎందుకు జీవిస్తున్నానో మీకు తెలియటం లేదు, నా జీవిత గోల్ ఏమిటిదో మీకు ఏం తెలియటం లేదు. ఈ పిల్లలు నా వాళ్ళు అవుతారా, పిల్లల బాధ్యతలు చేస్తున్నా, ఆ రేపొద్దున వాళ్ళెవరో నేనెవరో, ఇలా అయోమయమైన పరిస్థితిలో పడడానికి భూతత్వంతో మన శరీరము రిలేషన్షిప్ తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్. అవును.
అందుకే అందరికీ బొక్కలు ఎరిగిపోయి మోకాళ్ళ ఆపరేషన్స్ జరుగుతున్నాయంటే అదే అదే జరుగుతోంది.
హ్మ్.
అంటే భూమితో భూతత్వంతో రిలీజ్ అయిపోయింది. అందుకే ఎవరిలో స్థిరత లేదు ఈరోజు యువతలో, స్థిరమైన భావాలు లేవు, స్థిరమైన ఆలోచనలు లేవు, స్థిరమైన ఏకాగ్రత లేదు.
అవును.
తర్వాత నీటితో అనుబంధం లేకుండా అయిపోయింది. పిల్లలు పుట్టడం లేదు, యూట్రస్ కూడా ఉండటం లేదు, ఐవీఎఫ్లు రోజు రోజు పెరిగిపోతున్నాయి. కాబట్టి ఏంటమ్మా, నీటితో ప్రతి వాళ్ళం అనుబంధం చేసుకో. కనీసం నీళ్లు లేని చోట స్విమ్మింగ్ పూల్లో ఉండండి.
హ్మ్.
ఫస్ట్ చెట్టును పెంచాలి, చెట్టును గిఫ్ట్ ఇవ్వాలి, బట్టలు దానం చేయాలి. బట్ట అంటే ఓన్లీ కాటన్, కాటన్తో చేసిన బ్యాగులనే మీరు ఇవ్వాలి.
కాటన్.
అప్పుడు మీరు ప్లాస్టిక్ వందల మంది తీసుకుపోయే ప్లాస్టిక్ బ్యాగులు మానేసి ఈ బ్యాగు భుజానికి వేసుకొని పోతే మీకు ప్లాస్టిక్ బ్యాగ్ తేవడం అవసరం ఉండదు కదా.
హ్మ్. ఉండదు.
దీనికి చక్కగా జిప్పులు పెట్టి రెండు మూడు జిప్పులు కూడా పెట్టుకోవచ్చు, దాంట్లో సెల్ ఫోన్ పెట్టుకోవచ్చు, ఓ దాంట్లో కూరలు కూడా వేసుకోవచ్చు. చూడడానికి కూడా స్టైల్గా ఉంటుంది, చాలా న్యాచురల్గా స్టైల్ కూడా ఉంటుంది ఈ రోజుల్లో.
ఆ! అవును.
మీరు మీరు అలవాటు చేయండి, అందరూ రేపటి నుంచి వేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అలాగా చెట్టుకు నీళ్లు పోయండి. ఏ చెట్టుకైనా నేను నీళ్లు పోస్తున్నానా లేదా గుడికి కడగండి. ఆ విధంగా మీలో పరివర్తన రోజు రోజు నీళ్లల్లో స్వాధిష్టాన చక్రం అంటే వాటర్తో అనుబంధం ఉండ తగ్గిపోయింది కదా, కాబట్టి స్విమ్మింగ్ పూల్లో ఒడ్డు వరకు మునగండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మాయిలందరూ కడుపులో నొప్పులు వస్తున్నాయి, మాకు పీరియడ్ సరిగ్గా రావటం లేదని ఎంతోమంది వందల మంది ఫోన్ చేస్తున్నారు నాకు. కాబట్టి ఏంటంటే ఆ నీళ్లల్లో బొడ్డు దాకా మునగండి.
హ్మ్.
స్విమ్మింగ్ పూల్లో మీకు ఈత రాక్కర్లేదు, స్విమ్మింగ్ పూల్లో మునిగిరండి అంతే, పది నిమిషాలు ఉట్టిగా బొడ్డు వరకు మునిగేసి రండి అంతే.
ఆ!
దాని తర్వాత మంచి సూర్యకిరణలక్ష్మి కిరణాల్లో రోజు పదహైదు నిమిషాలు ఉండండి బాబు. సూర్యలక్ష్మి కిరణాల్లో విబ్జిఆర్లోని మీ రంగులన్నీ వచ్చేస్తాయి.
హ్మ్.
రోజు ఒక డ్యూటీగా పెట్టుకోండి, పొద్దున్నో ఈవినింగో మార్నింగ్ మార్నింగ్ కరెక్ట్ సూర్యకిరణాలు మీ బాడీకి తగిలితే ఓపెన్ అంతా అయిపోతుంది, ఇంకా మంచి డీ తయారవుతుంది డాక్టర్లు చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు డాక్టర్లు చెప్తే వింటారు, lakkaraju nirmala చెప్తే వింటారు, మీరు ముదురులు అయిపోయారు.
విటమిన్. ఎందుకు ఇప్పుడు వింటున్నాంగా. <laughs>
అంటే మీ జీవన విధానం రాత్రి పన్నెండు ఒంటి గంటకు పడుకుంటున్నారు.
ఆ!
ఆ రోజుల్లో ఆరేడు గంటలకు పడుకునేవాళ్ళు, తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచేవారు. జీవన విధానంలో మార్పు కలిగినందువల్ల మార్నింగ్ సిక్స్ థర్టీకి లేవండి, నో ప్రాబ్లం.
హ్మ్.
సిక్స్ థర్టీకి కనిపించి చూసి మళ్ళీ పడుకోండి కావాలంటే, నో ప్రాబ్లం, నో ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
మనం ఎన్నెన్న మార్పులు చేసుకుంటాం, we are very intelligence.
అంతేగా. <laughs>
తర్వాత రోజు పది నిమిషాలు గ్రీనరీలో ఉండాలి. చెట్లకు నీళ్లు పోసి ఆ ఆకులతో మాట్లాడొచ్చు. బరబర బరబర అందరిళ్లలో పూలు తెంపేస్తారు, చెట్లు తప తప దప దప తెంపేస్తారు.
ఆ!
అవి కన్నీరు పెట్టుకొని అడవులను కొడుతుంటే ఏడుస్తున్నాయి. ఇవాళ కాసులు ఎందుకైంది నాన్న భూమి?
హ్మ్. హ్మ్.
భూమి కాసులు ఎందుకైంది? భూతత్వం నుంచి దూరం అయిపోతున్నారు మీరు.
అవును.
మీరు ఈ విశ్వంలో ఏం చెప్తున్నారు? ల్యాండ్ తక్కువ ఉంది, పబ్లిక్ ఎక్కువ ఉన్నారు.
ఎక్కువున్నారు.
పబ్లిక్ ఎక్కువ ఉంటే ఒక్క క్షణంలో భూకంపం వచ్చేసి వంద మందిని భూమి తీసుకోగలదు.
తీసుకోగలదు.
ఒక్కసారే వంద మంది చచ్చిపోగలరు. ఎప్పుడో ఒకసారి పూర్వకాలంలో ఎవరో చచ్చిపోతారు, అయ్యో ఫలానా వాళ్ళు చచ్చిపోయారు. ఇవాళ రోజు వంద మంది చచ్చిపోతున్నారు.
హ్మ్. ఆ!
మనకు వంద మంది పుడుతున్నారు పిల్లలు అక్కడ అని జనాభా చూపిస్తే వంద మంది చచ్చిపోతున్నది మనం రోజు చూస్తూనే ఉన్నాం. ఏదో తొక్కిసలాట జరిగింది, దాంట్లో పోయారు, ఇంకెక్కడో తొక్కిసలాట జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ సామాన్యంగా ప్రకృతి చేస్తుందన్నమాట.
ఓకే. ఓకే.
చెట్లను మీరు ఎప్పుడైతే హింసించి టకటక టకటక కొట్టేస్తున్నారో, ఏదో మీటింగ్లో వంద మంది ఒకసారి చచ్చిపోతారు. తొక్కిసలాట జరిగింది, ఆ చెట్టు ఏడ్చింది.
హ్మ్.
అందువల్లనే ఈ విధంగా క్రికెట్ దాంట్లో చచ్చిపోయినారని విన్నప్పుడు నాకు అనిపించింది, ఒక్క చోట ఇల్లు కట్టాలంటే ఆ చెట్లన్నీ పరపర పరపర కట్ చేస్తున్నారు కదా నాన్న.
హ్మ్.
కాబట్టి చెట్లను పెంచడమే మీ బాధ్యత కానీ తుంచడం బాధ్యత కాదు.
కరెక్ట్.
ఎవరైతే చెట్లను పెంచుతుంటారో నెక్స్ట్ తరాలు ఆక్సిజన్ కోసం పరిగెత్తక్కర్లేకుండా మనం బ్రతుకుతాం. తర్వాత ఆకాశాన్ని చూడాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ప్రతి ఒక్కళ్ళు ఈ విశ్వనియమాలనే పుస్తకంలో ప్రతి పాయింట్ చెప్పాను. నాదం అంటే ఏంది, వేదం అంటే ఏంది, మృత్యు అంటే ఏంటి, మీరు దాహం అంటే ఏంటి, సూర్యుడు అంటే ఏంటి, మీరు మాట్లాడే మాటలంటే ఏంటి, ఈ ప్రతి ఒక్క మాటకి పూర్తిగా విశ్వ నియమాలే కాదు నాన్న, విశ్వ రహస్యాలు కూడా చెప్పాను దాంట్లో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు విశ్వ నియమాలను తెలుసుకోండి, విశ్వ రహస్యాలను తెలుసుకోండి. మీరు కూర్చున్న చోట ఇల్లు కావాలంటే ఇల్లు వస్తుంది, ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యం వస్తుంది. మీ మనసు ప్రశాంతంగా పెట్టుకోండి. నేను నా నాది అనే స్వార్థాన్ని వదిలిపెట్టండి. ప్రేమ, ఆత్మీయత, లాలన పెంచుకోండి. మీలో ఒక కృతజ్ఞతాభావం ఎప్పుడు ఏదో ఇస్తూనే వెళ్ళండి, మీకు అన్నీ మంచి జరుగుతాయి. ఎవరైతే ఇవి ఛానల్స్ చూస్తున్నారో సెల్ఫిష్నెస్ వదిలిపెట్టండి. మా అత్త ఇట్లా చేసిందంటే అత్త అట్లే ఉంటుంది, నా మొగుడు ఇట్లా చేసిందంటే, నా భార్య ఇట్లా చేసిందంటే వాళ్ళు అట్లే ఉంటారు. వాళ్ళ గురించి మీరు వాళ్ళు అలా ఉన్నారు అంటే ఆ పాపం నీకు అంటుకుంటుంది. విషయం ఎక్కడ ఎవరైనా నిన్ను అవమానం చేసి కొట్టారు, తిట్టారు, నిన్ను ఉద్యోగం నుంచి పీకేశారు, కానీ వాళ్ళకి thanks చెప్పాలి. ఎందుకంటే నీవు వాళ్లకు నాలో అహం పోయింది, కృతజ్ఞత నువ్వు చెప్పినట్టయితే వాడి దగ్గర నుంచి మైనస్, నీ దగ్గర నుంచి మైనస్, నీ కర్మగా మిగిలిపోకుండా ఉంటుంది.
హ్మ్.
ప్రజెంట్ సిచ్యుయేషన్లో ఎవరు ఏ ఏ పరిస్థితుల్లో ఎలా ఉన్నారో అది నేను ఒప్పుకుంటున్నాను అని జీవితాన్ని సాగించండి, మీకు హ్యాపీగా ఉంటారు. ఈ ఎందుకు వచ్చింది అనే క్వశ్చన్ వేసుకున్నారనుకోనానా పాయింట్ కర్మగా మిగిలిపోతుంది.
అంటే అది ఓ
మీరు మారరు, మీ జీవితం మారదు. ఏ థాట్ రిలీజ్ చేస్తున్నారో అదే రౌండ్గా తిరిగి నీ దగ్గరకు వస్తుంది. ఎయిట్ ఆకారము అంటే అనంతము, నువ్వేదిస్తావో అదే తిరిగి వస్తుంది. ఎందుకు నాకు ఇట్లా, ఎందుకు నాకు ఇట్లా బాధపడుతూ నువ్వు గతంలోనే ఉంటే భవిష్యత్తు లేదు, భవిష్యత్తులోనుంటే ప్రజెంట్ లేదు. కాబట్టి ప్రజెంట్లో ప్రతి పనిని ఎరక కలిగి చేయండి, ప్రతి పనిని ధ్యాసతో చేయండి, ప్రతి పనిని ఇది నా డ్యూటీ అనుకోని మీరు చేయండి. నేనే చేస్తున్నానే ఫీలింగ్ మీరు వదిలిపెట్టండి. మీకు ట్రెమండస్ ఎక్స్పీరియన్సెస్ చూస్తారు. చెట్లను పెంచండి, చెట్లకు నీళ్లు పోయండి, నీరును సఫిషియంట్గా తాగండి, పంచ విశ్వనియమాలను ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోండి, జీవిత విలువలు పెంచుకోండి. మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది, దానికి నేను గ్యారంటీ.
అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. విశ్వ నియమాలను గురించి పూర్తిగా అవగాహన చేసుకొని మీరు తెలుసుకుంటే కనుక. అట్రాక్షన్ ఆఫ్ లా అంటే నేను మంచిగా చేసినా, ఆలోచించినా, నేను పదిసార్లు అనుకున్నా, నేను నీ పాతదన్ని నీ లోపల పెట్టుకొని లోపల కడుపు నిండా పాతవన్నీ పెట్టుకున్నాక ఇప్పుడు మారిన ఓ నాలుగైదు స్క్రిప్టులు చదువుకొని చదివితే ఇట్లా ఫలిస్తుంది బంగారు కొండ.
అంతే. అంతే.
ఆ పాత బునియాదుల చాలా ఉంది, అవన్నీ మన ఫీలింగ్స్ అన్నీ తీసేసేయాలి.
హ్మ్.
ఏ నమ్మకాలు, ఏ విశ్వాసాలు, ఎవరిని నువ్వు మోసం చేస్తున్నావు, ఎవరు సెల్ఫిష్గా నువ్వు బ్రతుకుతున్నావు, ఎలా నీ జీవన విధానం, ఎలా డబ్బు సంపాదించారు మన పూర్వీకులు, ఆ డబ్బును నువ్వు అనుభవిస్తున్నప్పుడు ఎన్ని పాపాలు వస్తాయి.
హ్మ్.
తర్వాత ఎవరినైనా నీవు హింసించి హింసించావా, ఆ హింసి వాళ్ళు ఎంత ఫిజికల్గా బాధపడ్డారో నువ్వు అంత ఫిజికల్గా బాధపడాలి.
అవును.
ఎవరైనా సైకాలజికల్గా బాధ పెట్టావా, నువ్వు సైకాలజికల్గా నువ్వంత బాధపడాలి. నువ్వు ఎవరినన్నా డబ్బు దోచుకున్నావా, అంత డబ్బు నీ దగ్గర నుంచి పోయిందాక ఈ విషయం నేను వదలదు.
హ్మ్.
అదే జీవిత రహస్యం, అదే విశ్వ నియమాలు. ఇంకా చాలా చాలా ఉన్నాయి, మనం నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్లో అన్నీ చెప్పుకుందాము.
మాట్లాడుకుందాం తప్పకుండా.
ఇదమ్మా రహస్యం, జీవిత రహస్యాలు ఇవన్నీ.
హ్మ్.
మనం జీవిస్తున్న విధానానికి ఉల్టా ఉన్నాం కాబట్టి మనం పర్యావరణానికి తల వంచి కృతజ్ఞతలు చెప్పుకుంటూ జీవితాన్ని గడపాలి. విశ్వ నియమాలను తెలుసుకుంటూ బ్రతకాలి. చెట్లను పెంచండి, ప్రకృతితో మమేకమై బ్రతకండి.
ప్రకృతిని కాపాడితే మనం కాపాడబడతాం.
వృక్షో రక్షతి రక్షత. మీరు మీరు మనం రక్షిస్తే అది మనల్ని కాపాడుతుంది. ఈ విశ్వమంతా మనని బ్లెస్ చేస్తుంది మనని.
అంతే. హ్మ్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.